లయన్స్ క్లబ్ మరియు వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో నందలూరు మండలం నాగిరెడ్డిపల్లి పంచాయతీలో "The Quick and Easy Way to Effective Speaking" అనే ఆంగ్ల పుస్తకాన్ని ఆవిష్కరించారు. వారు మాట్లాడుతూ, సామర్థ్యం ఉన్నప్పుడు మంచి సంబంధాలకు పునాది ఏర్పడి, తద్వారా ఉన్నత అవకాశాలను తెచ్చిపెట్టే నైపుణ్యాలతో పాటు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకోవచ్చని అన్నారు.
Of English. Really, this is very useful book. ఎవరైతే మనము ఆంధ్ర ప్రజలని ఆంధ్ర దాటి ఇంకె ఎక్కడికి పోయినా కూడా ఒకటి, రెండోది వాళ్ళ జాబ్ రీత్యా, మూడోది ఈ సభల్లో మాట్లాడడానికి కానీ, ఏమైనా ఇంటర్వ్యూకి అటెండ్ అవ్వడానికి కానీ, ఏమన్నా సెమినార్స్లో కానీ, ఫియర్లెస్ వర్డ్స్, the way వాళ్ళు ఏ విధంగా అయితే ఏ విధానంలో మాట్లాడుతున్నారు, అట్రాక్టివ్గా మాట్లాడగలగడము, భయం లేకుండా మాట్లాడగలగడం, మంచి వర్డ్స్ని యూజ్ చేయడము, ఇట్లాంటి విధాలకి ఈ బుక్ ఎంతో ఉపయోగపడుతుంది. ఇట్లాంటి బుక్స్ ఇంకా కొన్ని మన లైబ్రరీలో పెట్టి అందరికీ అందుబాటులో ఉంచాలని నా కోరిక.
Thank you sir, thank you. ఓకేనా?
అది
ఫోటో తీసుకుందాం.